Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ లోపల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇది హైదరాబాద్లోనే పోస్టింగ్ అని ఉంటుంది. ఇందులోపల మనకు రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి. ఈ వీడియోలో రెండు నోటిఫికేషన్లకు సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ICAR Central Research Institute of Dryland Agriculture మనకు సంతోష్ నగర్ హైదరాబాద్లో ఉంది. సో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు ICAR Central Research Institute for Dryland Agriculture, Santosh Nagar, Hyderabad. So near Chandrayangutta ఉంటుంది, సైదాబాద్ దగ్గరలో. సో దీని నుంచి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ప్రాజెక్ట్కి సంబంధించి, ప్రాజెక్ట్ పొజిషన్లకు సంబంధించి రీసెర్చ్ అసిస్టెంట్ ఒక పోస్ట్ ఉంది. సో 7 నెలల వరకు ఈ పోస్టుకు సంబంధించి ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ అగ్రికల్చర్ లేదా psychology, sociology, economics, home science, so వీటికి సంబంధించి ఉంచారు. 32,000 రూపాయల శాలరీ అని ఉంటుంది. ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. Graduation in any discipline, proficiency in English and Telugu language అని ఇచ్చారు. 20,000 రూపాయల శాలరీ ఇస్తారు. Minimum 21 years, maximum 45 years ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. Age relaxation SC, ST, OBC, PWD క్యాండిడేట్స్కి. ఇవన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ బేస్లు, ప్రాజెక్ట్కి సంబంధించి కంటిన్యూషన్ ఉంటుంది. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ప్రజెంట్ వాకిన్ ఇంటర్వ్యూ అనేది మనకు 21/8/2024 నాడు ICAR CRIDA, Santosh Nagar, Hyderabad 500059 ఉదయం 11 గంటల వరకు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. 11 గంటల తర్వాత ఎవరిని కూడా ఇంటర్వ్యూకి రానివ్వరు. కాబట్టి అక్కడ రిపోర్ట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని జిరాక్స్ కాపీస్, అన్ని ఒరిజినల్ కాపీస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే దీంతో పాటుగా మనకు అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. ఈ ఫార్మాట్లో అప్లికేషన్ అనేది మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అవి. సో అదేవిధంగా మనకు ఇంకో నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ కూడా మనకు ICAR Central Research Institute for Dryland Agriculture, Saidabad post, Santosh Nagar నుంచి విడుదలైన నోటిఫికేషన్. సో దీనిలో మనకు రెండు యంగ్ ప్రొఫెషనల్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. యంగ్ ప్రొఫెషనల్ ఉద్యోగాలకు సంబంధించి మొదటగా యంగ్ ప్రొఫెషనల్ 1లో BSc agriculture professional, proficiency in English and Telugu, field experience, computer skills ఉన్న వాళ్ళు, assistance in questionnaire preparation, data collection, coordinating extension activities like demonstration, field day, exhibition, etc. So 30,000 rupees per month ఇస్తారు కన్సాలిడేటెడ్. అదేవిధంగా యంగ్ ప్రొఫెషనల్ 1కి సంబంధించి సో 1 ఒకటి ఉంది. ఎస్సీ సబ్ ప్లాన్ ప్రోగ్రామ్కి సంబంధించి ఓన్లీ ఎస్సీ క్యాండిడేట్స్ మాత్రమే దీనికి eligible. Graduate in any subjects, so English, Telugu language ఉండాలి, ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, computer skills, assistance in data collection from fields located in Mancherial లేదా Kalaburagi district, coordinating extension activities like demonstration, field day, exhibition ఇవన్నీ ఉంటుంది. 30,000 రూపాయలు శాలరీ ఇస్తారు. మినిమం 21 years, maximum 45 years అనేది మనకు ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా ఉంటుంది. ఈ పొజిషన్ సంబంధించి మనకు ఇంటర్వ్యూ అనేది వాకిన్ ఇంటర్వ్యూ ఉంది డైరెక్ట్గా, ఎటువంటి ఫీజులు లేవు. 28/2024 నాడు ICAR CRIDA, Santosh Nagar, Hyderabad 500059 దగ్గర ఉదయం 11 గంటల లోపల ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్ ప్లస్ జిరాక్స్ కాపీస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఫొటోస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫాము మనకు సో ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది ఉంది. అప్లికేషన్ ఫామ్ రెండింటికి కామన్గా ఉంది కాబట్టి దానికి సంబంధించి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ పేస్ట్ చేయాలి. అదేవిధంగా name of the candidate in black లెటర్లో రాయాలి. Father's husband's name strike of which is not available applicable అని ఇచ్చారు. So date of birth whether, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, అదేవిధంగా address with pin code, telephone, mobile number, email address, education qualification, graduation, post graduation, PG, PhD, so whatever, ఇంకెవరైనా క్వాలిఫికేషన్ నెట్ లాంటివి ఉంటే అవి, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సంబంధించిన డీటెయిల్స్, ఏమైనా పబ్లికేషన్స్ ఉంటే పబ్లికేషన్స్ అలాంటివి సంబంధించి చేయాలి. అదేవిధంగా self attested copies of certificates to this application ఇచ్చారు. సో జిరాక్స్ కాపీస్ పైన మనం అటెస్టేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మన సెల్ఫ్ అటెస్టేషన్ అంటే మనం సైన్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం ఇది. సో ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం పొందవచ్చు. So thank you for watching. Please subscribe and all the best.